వాతావరణం చల్లగా ఉంది, పచ్చిమిర్చి వేసి చక్కగా చికెన్ కర్రీ చేసుకుందాం అనుకుంటే పచ్చిమిర్చి అస్సలు కారమే ఉండట్లేదు. వస్తే లేతకాయలు వస్తున్నాయి, లేదంటే అవి బజ్జీ మిరపకాయలలాగా అసలు కారమే లేవు అనమాట. అలా ఉన్నాయి పచ్చిమిర్చి వచ్చేసి. అందుకని చెప్పేసి ఈరోజు నేను చేస్తున్న చికెన్ కర్రీ వచ్చేసి ఎండుమిర్చితో చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎండుమిర్చితో చికెన్ కర్రీ కోసం నేనైతే ముందుగా మన కారానికి తగ్గట్టు కావాల్సినన్ని ఎండుమిర్చి అయితే కనుక వాటర్లో వేసి ఒకసారి కడిగేసి నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. గ్రైండ్ చేసుకున్న చక్కగా పేస్ట్ అవుతుంది. అంతలోగా మనం చక్కగా చికెన్ తీసుకొని అవి నానేలోగా చక్కగా చికెన్ కడిగేసి అందులో సాల్టు, పసుపు, కొద్దిగా ఆయిల్, చక్కగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చికెన్కి అనేది సాల్ట్, పసుపు పడితేనే చక్కగా రుచిగా ఉంటుందన్నమాట. చికెన్ ముక్కలు అయితే కనుక చూస్తున్నారుగా, ఇందులో లివర్, చికెన్ తెచ్చుకున్నప్పుడు లివర్ ఎంతమంది తెచ్చుకుంటారో కామెంట్ చేయండి. ఈ లివర్కి అయితే నేను లైట్గా ఉప్పు అలాగే కొంచెం మిరియాల పొడి లైట్గా కలిపానమాట. ఒట్టి చప్పగా అయినా తినచ్చు, లేదంటే ఇట్లా కొంచెం ఉప్పు కొంచెం మిరియాల పొడి వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది అనమాట. దీన్ని ఏం చేస్తున్నానో చూడండి, కర్రీ చేయట్లేదు. దీన్ని చక్కగా స్టవ్ మీద పెట్టి కాల్చుకోవచ్చు. మా చిన్నప్పుడైతే కనుక ఒకటి సన్నగా ఒకటి కడ్డీ ఉండేదన్నమాట. దాన్ని నిప్పుల మీద పెట్టి చక్కగా లివర్ కాల్చి ఇచ్చేవాళ్ళు మా కోసం. ఇంట్లో అప్పుడు కోసేది నాటుకోళ్ళు కదా, నాటుకోడి కోస్తున్నారు అంటే చక్కగా లివర్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఆ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలందరూ. ఒక లివర్ అనేది ఒక కోడికి వస్తే కొంచెమే కదా లివర్ ఉండేది, దాన్ని అందరికీ తలా కొంచెం పెట్టేవాళ్ళు అనమాట అప్పట్లో. ఇప్పుడైతే కనుక చికెన్ షాప్లోకి వెళ్ళి ఈ విధంగా అయితే మేము చికెన్ లివర్ తెచ్చుకున్నాము. నేనైతే కనుక ఇలాంటిది ఒకటైతే చపాతీ చేస్తారు కదా, ఆయిల్ లేకుండా స్టవ్ మీద కాలుస్తారు, దాని మీద అయితే చక్కగా పెట్టేసి కాల్ చేస్తానన్నమాట. దీనికి ఇంకా ఆయిల్ లేదు, ఏం లేదు. ఇంకా పిల్లలకైతే అసలు ఉప్పు కారము మిరియాల పొడి ఏమీ లేకుండా కూడా కాల్చి ఇవ్వచ్చు, చక్కగా తింటారు. అలా కూడా బాగుంటుంది, ఇలా బాగుంటుంది. కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పేసి నేను కొంచెం ఉప్పు మిరియాల పొడి వేసానమాట. చాలా బాగుంటుందండి. ఎవరైనా పిల్లలకైనా సరే తినాలనిపిస్తే ఈ విధంగా చేసి పెట్టండి. చూడండి, నిప్పుల మీద కాలితే మాత్రం చాలా రుచిగా ఉంటుంది చికెన్ లివర్ అయితే కన్నా. ఈ విధంగా ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. మా రాయలసీమ వాళ్ళైతే ఖచ్చితంగా తింటారు, తినని వాళ్ళు ఉండరు దాదాపు. ఇంతకు మీ ఏరియాలో కూడా తింటూ ఉంటారా ఈ విధంగా చికెన్ లివరు? ఇలా కాల్చిన చికెన్ లివర్ని ఒకటే ఉంటే మా అబ్బాయికి హాఫ్, నాకు హాఫ్ అనమాట. ఇద్దరం తింటాం, నాకు కూడా అంత ఇష్టం. చూసారు కదా, చికెన్ లివర్ కాల్చుకున్న తర్వాత దీని అయితే చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ మీద పెట్టాం కాబట్టి చక్కగా ఎర్రగా అయిపోతుంది ఇదైతే కన్నా, ఇంకా మాడిపోతుంది కూడా కదా, కొంచెం నీట్గా కడుక్కోవాలి. ఈ విధంగా అయితే చికెన్ లివర్ కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పిల్లలే కాదు పెద్దలు కూడా. ఇంకా నేను ఇక్కడ ఎండుమిర్చి చికెన్ కర్రీ కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ చికెన్ వేసి చక్కగా కలుపుకోవాలి.
ఆయిల్లోనే చికెన్ కాసేపు బాగా వేయించుకుంటే కనుక చికెన్ అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలా కలిపిన తర్వాత అందులో వచ్చేసి గ్రేవీ కోసం ఒక టమాటో, అలాగే ఒక సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ అనమాట, అవి వేసి బాగా కలిపేసుకోవాలి. దీంట్లో వచ్చేసి కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను, అంతే, ఏది వేయట్లేదు. ఉప్పు ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి. ఇంకా తర్వాత కారపొడి అనేది లేదు, ఎండుమిర్చి కాబట్టి ఓన్లీ ధనియాల పొడి వేసి చక్కగా కలిపేసాను. ఈ విధంగా కలుపుకుంటే అది ఉడికేలోగా మనం చక్కగా చికెన్ ఉడికేలోగా ఎండుమిర్చి అనేది పేస్ట్ చేసుకోవచ్చు. ఎప్పుడూ పచ్చిమిర్చితోనే కాకుండా ఇలా అప్పుడప్పుడు కూడా ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. పండుమిర్చితో కూడా చికెన్ చేసుకుంటారు, ఎండుమిర్చితో ఒక్కోటి ఒక్కొక్క రుచిగా అనేది ఖచ్చితంగా మారుతూనే ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎండుమిర్చి నానబెట్టిన ఎండుమిర్చి మిక్సీ గిన్నెలో వేసి అదే వాటర్ని కూడా కొన్ని వేసి చక్కగా పేస్ట్ అయితే చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో పేస్ట్. ఇప్పుడు ఉడుకుతున్న ఆ చికెన్లో ఈ ఎండుమిర్చి పేస్ట్ వేసి అలాగే మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్, ఎందుకంటే పేస్ట్ మిగులుతుంది కదా ఎలాగో, ఆ వాటర్ వేసి కొంచెం వేసి ఆ వాటర్ ఎండుమిర్చి పేస్ట్ అనమాట అవి వేసేసి, చికెన్లో ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి అనేది మీకు ఒకవేళ కారం తక్కువైతే కొంచెం కారపొడి వేసుకోండి. ఆ కారపొడి కూడా వచ్చేసి కొంచెం వాటర్లో కలిపేసి ఆ కారపొడి వేసుకుంటే బాగుంటుంది. డైరెక్ట్ కారపొడి వేయడం కన్నా రుచి అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. డైరెక్ట్ కారపొడి వేస్తే ఒక టేస్ట్, నీళ్ళల్లో కారపొడి కలిపితే ఒక టేస్ట్ అనమాట. ఎండుమిర్చి పేస్ట్ కొట్టినట్టు టేస్ట్ వస్తుంది. ఎండు కారం కూడా వాటర్లో నానబెట్టేసుకుంటే కారం తక్కువైతేనే మాకైతే సరిపోయింది. అల్లం వెల్లుల్లి అనేది చికెన్ నేను కలిపేటప్పుడు అందులో వేసానని చెప్పాను కదా, మర్చిపోయాను. అందుకని చెప్పేసి ఓన్లీ ఎండుమిర్చితో అంటే కొంచెం స్పైసీగా ఉంటుంది, కొంచెం కొబ్బరి అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసి గ్రైండ్ చేసి ఈ చికెన్ గ్రేవీలో అయితే వేసేసాను. అల్లం వెల్లుల్లి అనేది ముందుగానే మనం చికెన్ నానబెట్టేటప్పుడే కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. నేను మర్చిపోయాను అనమాట. అప్పుడప్పుడు అలా మర్చిపోవడం సహజమే కదా. మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. అప్పుడప్పుడు వీడియో కోసమే కాకుండా హడావిడిలో పిల్లల్ని చూసుకుంటున్నాం, లేదంటే ఏదో ఒక ఫోన్ కాల్ వచ్చినా కొన్ని కొన్ని అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం. కాకపోతే మళ్ళీ లాస్ట్లో సెట్ చేసుకుంటే ఆ కర్రీ అనేది రుచిగానే ఉంటుంది. ఇప్పుడు ఇది వేసిన తర్వాత అందులో మీకు ఇష్టమైతే కనుక చికెన్ మసాలా, గరం మసాలా ఈ రెండు కూడా వేసుకోండి. అవి వేసి బాగా కలిపేసి కొత్తిమీర అనేది తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆ కొత్తిమీర వేసి చక్కగా మూత పెట్టేసి ఉడకనివ్వండి. చక్కగా కొత్తిమీర స్మెల్ కూడా బాగా వస్తుందన్నమాట. ఈ ఎండుమిర్చి చికెన్ అనేది రోజు మనము పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే మిరియాలతో చికెను, అలాగే పండుమిర్చి దొరుకుతాయి కదా, పండుమిర్చి సీజన్లో పండుమిర్చితోటి చికెన్ చేసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్గా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చికెన్ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టేసి అలాగే పెట్టేస్తే చాలా బాగుంటుంది అనమాట. కర్రీ అయిపోయినాక కూడా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ తర్వాత తింటే ఆ రుచే వేరండి. ఈ ఎండుమిర్చితో చేసిన చికెన్ కర్రీ రైస్ లేకి బాగుంటుంది, చపాతీలేకి బాగుంటుందండి. రెండు విధాలా తినచ్చు. మీరు కూడా అప్పుడప్పుడు ఒకసారి విధంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు రుచులు అనేది మన చేతుల్లో మనమే చేసుకుంటాం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతుల్లో చేసుకుంటూ ఉంటే మనం కూడా ఒకటే కర్రీ తింటున్నామని బోరు కొట్టకుండా చక్కగా తినచ్చు అనమాట. ఈ చపాతీలేకి కూడా చాలా బాగుంది ఎండుమిర్చి చికెన్ కర్రీ అయితే కనుక. ఇంతకీ పచ్చిమిర్చి స్పైసీగా ఎప్పుడు దొరుకుతాయేమో తెలియదు కానీ ఇప్పటి వరకు ఇంకా అసలు ఆల్మోస్ట్ 20 డేస్ నుంచి నాకైతే కనుక పచ్చిమిర్చి స్పైసీగా దొరకట్లేదు. దోశ ఇడ్లీలోకి కూడా పల్లి చట్నీ చేసుకుందామన్నా కానీ పచ్చిమిర్చి వేస్తుంటే అస్సలు స్పైసీ ఉండట్లేదు. అందుకని టమోటా, ఆనియన్, ఎండుమిర్చి వేసి చక్కగా చట్నీ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే ఏమో చట్నీ ఏమో పల్లీ చట్నీ కాస్త గ్రీన్ చట్నీ అయిపోతుంది. ఇంతకీ మీ సైడ్ ఎవరికైనా దొరుకుతున్నాయా? మాకైతే అసలు దొరకట్లేదండి. పచ్చిమిర్చి స్పైసీ అస్సలు లేనే లేవు. ఇంకా ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. ఎందుకు వచ్చిన తిప్పలని చెప్పి ఎండుమిర్చితోటి చికెన్ కర్రీ చేసుకున్నాను. ఇంత నేను చేసిన చపాతీ చూసారా, సేపు రాకపోయినా కానీ రౌండ్గా నేను చేసే చపాతీ మాత్రం చక్కగా పొరలు పొరలుగా వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అది పొద్దున్నే చేసి మధ్యాహ్నం తిన్నా కానీ ఇదే విధంగా పొరలు పొరలుగా ఉంటుందన్నమాట. ఇంతకీ ఎంతమందికి ఈ ఎండుమిర్చి చికెన్ కర్రీ నచ్చిందో కామెంట్ చేయండి. అప్పుడప్పుడు ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe.